Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ vlog అయితే షేర్ చేస్తున్నానండి. అంటే మా పిల్లలతో నా ఈవెనింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేస్తున్నాను. ఇదైతే మా జాఫిరా చిన్నగా ఉన్నప్పుడు అండి, అంటే 1.5 ఇయర్ బ్యాక్ తను ఎలా ఉందో చూడండి. ఇప్పుడు చూడండి, ప్రజెంట్ స్కూల్కి వెళ్తుంది చూసారా, ఎంత పెద్దగా అయిందండి. అప్పుడే మా జాఫిరా అయితే డైలీ మా ఆయన తీసుకొస్తారు, కానీ ఈరోజు కొంచెం పని ఉందని చెప్పి అంటే నేను వెళ్ళి తీసుకొచ్చాను. ఇంకా వచ్చేటప్పుడు అయితే నేను అలానే వీడియో తీసుకున్నాను. మా ఇద్దరు పిల్లలు స్కూల్ నుండి అయితే వచ్చేసారండి. 3:30కి అయితే వాళ్ళ స్కూల్ టైం అయిపోతుంది. స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఆటలు ఆడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ వచ్చారు. ఇంకా ఇక్కడ చూడండి, వాళ్ళకి బ్యాగ్ తీసుకొని ఎక్కడం కష్టం అనిపించింది. అందుకే నాకు బ్యాగ్స్ ఇచ్చేసి వాళ్ళిద్దరూ అయితే ఎక్కేస్తున్నారు, అక్క చెల్లెలిద్దరు. మేమైతే సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కదండి, ఇంకా అందుకని చెప్పి వీళ్ళిద్దరూ నడుచుకొని వస్తున్నారు. నేనైతే వాళ్ళ బ్యాగ్స్ వేసుకొని వస్తున్నాను. మా పిల్లలిద్దరూ ఒక్కోసారి చాలా క్లోజ్గా ఉంటారండి, బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటారు. ఒక్కోసారి అయితే బెస్ట్ ఎనిమీస్గా కూడా ఉంటారు. ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత మా జాఫిరా అయితే షూస్ తీస్తుంది. మా షాజు అయితే ఎదుగొని డోర్ నెట్టుతుంది. అంటే లోపల నుండి డోర్ ఏం పెట్టలేదండి, జస్ట్ కర్టెన్ కొంచెం పక్కకు పెట్టి పెట్టాను. కొంచెం టైట్గా పట్టుకుంది కదా, సో దాన్ని ప్రెస్ చేసి దొబ్బుతుంది. ఇంకా ఇప్పుడైతే ఓపెన్ చేసేసారు. ఇదిగోండి, మా జాఫిరా అయితే స్కూల్ నుండి వచ్చిన తర్వాత షూస్ సాక్స్ తీసేసి వాటి ప్లేస్లో అవి పెట్టేసి తర్వాత అయితే లోపలికి వస్తుంది. మా షాజు అయితే లోపలికి వచ్చి మరీ తీస్తుందండి. ఇద్దరికి అలా డిఫరెన్స్ ఉంటుంది. ఒక్కోసారి అయితే మా షాజు వింటుంది, కానీ ఒక్కోసారి అస్సలు వినదు. మా జాఫిరా ఒక్కసారి చెప్పినా అలానే పాటిస్తుంది. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే చేస్తూ ఉంటారా? నాతో కామెంట్లో షేర్ చేయండి. మా జాఫిరా అయితే స్టార్టింగ్లో షూస్ కూడా వేసుకుని వెళ్ళేది కాదు, వద్దు నాకు అస్సలు అని చెప్పేది. ఇప్పుడైతే షూస్ లేకుండా స్కూల్కి వెళ్ళనే వెళ్ళలేదండి, ఒక్కసారి కూడా వినదు. ఇంకా తర్వాత ఇదిగోండి వచ్చేటప్పుడు వీళ్ళకి స్నాక్స్ కూడా తీసిచ్చాను. ఇంకా అవి తింటామని చెప్పి ఫస్ట్ అన్నారు. లేదు, ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకోండి అంటే చేసుకున్న తర్వాత మా జాఫిరా అయితే ఫస్ట్ లాలీపాప్ తినేసి తర్వాతనే అన్నం తింటాను అన్నది. ఇంకా మా షాజు అయితే డ్రెస్ చేంజ్ చేసుకుంది చూడండి. ఇద్దరు కలిసి ఒక చోట నిల్చోండి ఒక ఫోటో తీసుకుంటాను అంటే ఇదిగోండి ఇద్దరు ఇలా నిల్చున్నారు. ఇంకా హాయ్ కూడా చెప్తున్నారు మీ అందరికీ. మా పిల్లలు స్కూల్ నుండి వచ్చాక ఎప్పుడెప్పుడు ఆడుకుందామా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ చూడండి, మా షాజు అయితే మా జాఫిరాని ఎత్తేసుకుంది కూడా. తనకి వాళ్ళ చెల్లెల్ని ఎత్తుకుని అటు ఇటు తిప్పాలని చెప్పి ఇంకా ఆడిపించాలని చెప్పి చాలా ఉంటుంది. ఒకసారి మా జాఫిరా వింటుంది, కానీ ఒక్కసారి అయితే అస్సలు వినదండి. అందుకని చెప్పి ఇద్దరు కలిసి ఆడుకుంటానే ఉంటారు, అట్లనే గొడవ పెట్టుకుంటానే కూడా ఉంటారు. ఇంకా ఇక్కడైతే నేను ఫోటో తీస్తున్నానని చెప్పి ఇంకా ఎక్కువగా ఆడుకుంటా ఉన్నారు.
తర్వాత పదండి అన్నం తినిపిస్తానని చెప్పి చెప్పాను. ఇంకా వీళ్ళిద్దరికైతే అన్నం తినిపిస్తానండి. డైలీ స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అన్నం తినిపిస్తాను. ఎందుకంటే వీళ్ళు స్కూల్లో అస్సలు తినరండి. ఏదో ఫార్మాలిటీకి తిన్నట్టు ఒక 2-3 ముద్దలు అయితే తింటారు. ఇంకా అందుకని చెప్పి డైలీ స్కూల్ నుండి వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ చేపించి తర్వాత ఖచ్చితంగా అన్నం అయితే తినిపిస్తాను. అంటే వీళ్ళు డైలీ 3:30కే వచ్చేస్తారు కదా, వీళ్ళ లంచ్ టైం కూడా 11:30కే ఉంటుంది. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత అన్నం తినిపించి తర్వాత అయితే ఇదిగోండి ఇలా ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళ గ్యాంగ్ అయితే ఇలా ఉందండి. అంటే మా బిల్డింగ్లో చిన్నపిల్లలు ఎక్కువగానే ఉన్నారు. సో అందరూ కలిసి ఇక్కడైతే ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఆటల్లో పడితే అసలు ఇంట్లో కూడా రారండి. మనం పిలుచుకోవాల్సింది కానీ వాళ్ళైతే అసలు రారు. లేదా ఎవరింట్లో ఉన్నారు అనేది మేమే వెతుక్కుంటూ ఉండాలి. అలా ఆడుతూ ఉంటారు వీళ్ళందరూ కలిసి. ఇంకా నలుగురు పిల్లలు ఉన్నారండి వీళ్ళ గ్యాంగ్లో. వాళ్ళైతే ఊరికి వెళ్ళారు కాబట్టి మిస్ అయ్యారు. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ 6 వరకు అయితే ఆడుకుంటారండి. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి డోర్స్ అయితే పెట్టేస్తున్నాను. దోమలు బాగా ఎక్కువ అయ్యాయి కదా, అందుకని చెప్పి డోర్స్ విండోస్ అన్నీ క్లోజ్ చేసేస్తాను. వీళ్ళు కూడా ఆడుకుంటారు కదా, ఆడుకున్న తర్వాత లోపలికైతే పిలిచేసుకుంటాను. ఎందుకంటే దోమలు బాగా ఎక్కువ ఉన్నాయండి. ఏం వాడినా కూడా అస్సలు దోమలు అయితే ఆగుతలేవు. బ్యాట్స్తో ఎంత కొట్టినా కూడా మళ్ళీ దోమలు అయితే వస్తూనే ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి వీళ్ళకి పాలైతే వేడి చేశాను. వీళ్ళని పిలిచే లోపలే పాలైతే పొంగిపోయాయండి. పాలు పొంగడం మంచిదే అంటారు కానీ మనం కావలసినప్పుడు పొంగితే బాగానే ఉంటుంది, కానీ అప్పుడప్పుడు ఇలా తెలియకుండా పొంగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు అయితే మనం ఏం చేయలేము. మన ఇంట్లో కాబట్టి మనం ఎలా అయినా అడ్జస్ట్ అయిపోతాము. పాలు వేడిన తర్వాత వీళ్ళకైతే పాలు కలిపాను. ఇంకా తర్వాత sweetcorn అయితే బాయిల్ చేస్తున్నాను అండి. మా ఇంటి దగ్గర కూరగాయల బండి వస్తుంది కదా, సో sweetcorn వచ్చింది, బాగుంది కదా అని చెప్పి తీసేసుకున్నాను. మా పిల్లలకి sweetcorn అంటే చాలా ఇష్టం అండి, అందుకే sweetcorn తీసుకున్నాను. ఇంకా పాలు తాగిన తర్వాత కాసేపుకి ఇద్దామని చెప్పి ఇదిగోండి వీళ్ళకైతే పాలైతే కలిపేశాను కదా, ఇంకా ఇద్దామని చెప్పి వెళ్తే మళ్ళీ బయటకైతే వచ్చేసారండి.
కొంచెం గ్యాప్ దొరికినా చాలు బయటకైతే వచ్చేస్తారు ఆడుకోవడానికి. వీరికి బాగా చీకటి అయ్యే వరకు ఆడుకోవడం బాగా అలవాటు అయిపోయింది. అందుకే ఇంకా ఇదిగోండి పాలు తాగండి అంటే కూడా ఇక్కడే తాగుతామని చెప్పి మా జాఫిరా మా షాజు అయితే ఇక్కడే పాలు అయితే తాగుతున్నారు. మా జాఫిరా ఎప్పుడు పాలు తాగినా ఏదో రకంగా కొంచెం పడేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అందుకే దగ్గరగానే ఉండి చూసుకుంటున్నా కూడా పాలైతే పడేసిందండి. జస్ట్ 1 మినిట్లో అయితే కొంచెం పాలైతే పడేసింది. ఇంకా సరేలే అని చెప్పి ఇదిగోండి ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. మా షాజు ఫాస్ట్గానే తాగేస్తుంది, కానీ మా జాఫిరా అయితే 15 మినిట్స్ టైం తీసుకుంటుందండి పాలు తాగడానికి. ఎలాగో అలా కష్టపడి పాలు అయితే తాగేసిందండి మా జాఫిరా. మా పిల్లలతో డైలీ ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.